శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయంలోకి వచ్చామండి. సత్కర్మలు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంగీరసుడు చెప్పిన ఉపదేశాన్ని విన్న ధనబోలుడు ఎంతో ఆనందించాడు. తన సందేహాలు తీర్చేలా మహర్షి చెప్పిన విషయాలు విన్న అతడు అంగీరసుడిని తన గురువుగా భావించుకున్నాడు. ఆయనకు నమస్కారం చేశాడు. ఓ మహర్షి, నేను చేసుకున్న పుణ్యం వల్ల మీ వంటి ఉత్తములతో సంభాషించి మీ ద్వారా నా జన్మకు సార్థకం చేసుకునే అవకాశం కలిగింది. ఇది నాకు చాలా మంచి రోజుగా భావిస్తున్నాను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి. ఇక నుంచి మీరే నాకు తల్లి, తండ్రి, దైవం, గురువు, మిత్రుడు, సన్నిహితుడు అంతా మీరే. మీ వంటి ఉత్తములతో కలిసి ఉండే అదృష్టం నాకు పట్టకపోతే అరణ్యంలో మోడుగా మిగిలిపోయేవాడిని. నా వంటి పాపాత్ముడికి అంతకన్నా మరొక మార్గం లేదు. చందనపు వృక్షాల మధ్యలో పెరిగిన వేప చెట్టుకు సుగంధ వాసన అబ్బినట్లు మీ వంటి ఉత్తమ పురుషుల సాంగత్యం వల్ల నాకు తిరిగి మానవ రూపం వచ్చింది. మహానుభావ, మీరే కనుక నాకీ భాగ్యం కలిగించకపోతే జన్మ జన్మలకు నాకు పట్టిన దుర్గతి వదిలేది కాదు. పాపాత్ముడైన నాకు నిష్కాలంకాలయంలో ప్రవేశించి అర్హత ఎప్పటికీ వచ్చేది కాదు. స్వామి, ఇవన్నీ దైవికంగా జరిగిన సంఘటనలు. నన్ను శిష్యునిగా స్వీకరించి జ్ఞానాన్ని ఉపదేశించండి. సత్కార్యాలు ఎలా ఆచరించాలి, వాటి ఫలితాలు ఏంటి తదితర విషయాలను నాకు వివరించండి అంటూ ధనబోలుడు అంగీరసుడిని ప్రార్థించాడు. ధనబోలుల్లో కలిగిన మార్పును గమనించిన మహర్షి ఎంతో సంతోషించాడు. నాయనా, నువ్వు అడిగిన ప్రశ్నలు చాలా ఉత్తమమైనవి. నీతో పాటు అందరికీ ఉపయోగమైన అంశాలనే అడిగావు. వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ధనలోభుడి ప్రశ్నలకు సమాధానాలు చెప్పటం ప్రారంభించాడు అంగీరస మహాముని. మానవులు తమ శరీరం శాశ్వతం అనుకుంటున్నారు. నిజానికి శరీరం శాశ్వతం కాదు. ఆత్మ ఒక్కటే శాశ్వతమైంది. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. అయితే ఈ విషయం వారికి తెలియటం లేదు. ఇటువంటి జ్ఞానం వారికి అవగాహన కావటం లేదు. ఈ విధమైన జ్ఞానం వారికి కలగాలంటే మంచి పనులు చెయ్యాలని శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. సత్కర్మలు చేయటంతో పాటు వాటి ఫలితాన్ని పరమేశ్వరుడికి అర్పించాలి. అటువంటి సంకల్పంతోనే పనులు చెయ్యాలి. కర్మ చెయ్యాలి, కానీ కర్మ ఫలితాన్ని ఆశించకూడదు. ప్రతి మనిషి తన స్థాయి, సామర్థ్యం గ్రహించాలి. అందుకు తగినట్లు ఎటువంటి పనులు చెయ్యాలో, ఎటువంటి పనులు చెయ్యకూడదో తెలుసుకోవాలి. బ్రాహ్మణుడిగా పుట్టిన వ్యక్తి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు పూర్తి చేయాలి. అవి చేయకుండా సత్కర్మలు ఎన్ని చేసినా ఫలితం ఉండదు. ఏనుగు మింగిన వెలగపండులాగా స్నానం చేయకుండా చేసిన పుణ్య నిష్ప్రయోజనం లేదు.
కార్తీక మాసంలో శాస్త్ర విధానంగా నిత్యం స్నానం చేయటం సాధ్యం కాని వారు కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, ఈ మూడు సక్రమ సమయాల్లో తప్పనిసరిగా నదీ స్నానం చెయ్యాలి. సంకల్పం చెప్పుకొని సమయాల్లో స్నానం చేసి ఇంటికి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించిన వారికి తప్పనిసరిగా వైకుంఠంలో నివసించే యోగ్యత కలుగుతుంది. సూర్యచంద్ర గ్రహణ సమయాల్లో కూడా సంకల్పం చెప్పుకొని స్నానం చెయ్యాలి. ప్రాతకాలంలో సంధ్యావందనం పూర్తి కాగానే సూర్య నమస్కారాలు చెయ్యాలి. అలా చెయ్యని వాడు కర్మభ్రష్టత్వం అంటే చెయ్యాల్సిన పనులు చేయాల్సిన సమయంలో చేయలేకపోవటం వల్ల కలిగే అధోగతి పడుతుంది. కార్తీక మాసంలో అరుణోదయ స్నానం, సూర్యోదయానికి ముందుగానే స్నానం చేసిన వారికి చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం, ఈ నాలుగింటిని చతుర్విధ పురుషార్థాలు అంటారు, సిద్ధిస్తాయి. కార్తీక మాసంలో సమానమైన మాసం, వేదాలతో సరితూగే శాస్త్రం, గంగా గోదావరి నదులతో సమావే సమానమైన నది, బ్రాహ్మణులతో సమానమైన జాతి, ధర్మంతో సమానమైన మిత్రుడు, భార్యతో సమానమైన సుఖం, శ్రీహరితో సమానమైన దైవం ప్రపంచంలో ఉండరు. ఈ విషయంలో సందేహం లేదు. కార్తీక మాసంలో శాస్త్రం చెప్పిన విధానంలో స్నానం చేసిన వారికి కోటి యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. వారికి వైకుంఠంలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. అంగీరసుడు చెబుతున్న ఈ విషయాలు విన్న ధనబోలుడు మహర్షిని ఇంకా ప్రశ్నిస్తున్నాడు. మహాత్మా, చతుర్మాస్య వ్రతం అంటే ఏమిటి? ఆ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి? ఇందుకు ఇంతకుముందు ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా? ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ఫలితాలేమిటి? నాకు వివరించండి అంటూ ధనలోభుడు అడిగిన ప్రశ్నలకు అంగీరసుడు సమాధానం చెప్పడం ప్రారంభించాడు. చాతుర్యస్యం అంటే చాతుర్మాసం అంటే నాలుగు నెలల కాలం అని అర్థం. శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో తన అర్ధాంగి శ్రీ మహాలక్ష్మితో కలిసి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున నిద్ర ప్రారంభించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం వరకు గల నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని, శయనం అంటే నిద్రపోవటం అని అర్థం. ఈ రోజున విష్ణుమూర్తి నిద్రపోవడం ప్రారంభిస్తాడు కాబట్టి శయన ఏకాదశి అయ్యింది. కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి, ఉత్తానం అంటే మేలుకొనటం అని అర్థం. ఈ రోజున విష్ణుమూర్తి నిద్ర నుంచి మేలుకొంటాడు కాబట్టి ఉత్తాన ఏకాదశి అని పేరు వచ్చింది అని అంటారు. ఈ నాలుగు నెలల కాలంలో విష్ణుమూర్తికి ప్రీతి కలిగించేలా స్నానం, జపం, దానం, తపస్సు మొదలైన సత్కార్యాలు చేయటాన్నే చాతుర్మాస్య వ్రతం అంటారు. ఈ వ్రతానికి సంబంధించిన వివరాలను నేను స్వయంగా శ్రీ మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఇప్పుడు వాటినే నీకు చెబుతాను విను అంటూ అంగీరస మహాముని చెప్పడం ప్రారంభించాడు. ఇది కృతయుగం నాటి సంఘటన. ఓ రోజున శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మీదేవితో కలిసి తన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. గరుత్మంతుడు, గంధర్వులు, దేవతలు మొదలైన వారందరూ ఆ స్వామిని భక్తితో పూజిస్తున్నారు. నాలుగు భుజాలతో కోటి మంది సూర్యుల ప్రకాశంతో విష్ణుమూర్తి ప్రకాశిస్తున్నాడు. ఆ స్వామిని చూసి అందరూ భక్తి పారవస్యంలో మునిగి తేలుతున్నారు. ఇంతలో నారద మహర్షి అక్కడకు వచ్చి విష్ణుమూర్తికి నమస్కారం చేశాడు. నారాయణుడు చిరునవ్వుతో మహర్షిని పలకరిస్తూ, నారద, క్షేమంగా ఉన్నావు కదా? మూడు లోకాలు సంచారం చేసే నీకు తెలియని విషయం ఉండదు. మహర్షులు చేసే తపస్సు, ఇతర అనుష్ఠాన కార్యక్రమాలన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతున్నాయి కదా. మానవులందరూ వారు చేయాల్సిన ధర్మకార్యాలను తప్పకుండా చేస్తున్నారు కదా. ప్రచంగ ప్రపంచ గమనానికి ఎటువంటి ఆటంకాలు కలగడం లేదు కదా అంటూ నారదుడిని ప్రశ్నించాడు. నారదుడు, స్వామి, నీవు మూడు లోకాలకు అధిపతివి, నీకు తెలియని విషయాలు ఉండవు కదా. అయినా నన్ను అడిగావు కాబట్టి చెబుతాను. ప్రపంచంలో కొంతమంది మనుషులు, మునులు కూడా తమకు విధించిన నియమాలు పాటించడం లేదు. వాళ్ళు తమ కర్మ ఫలితాల నుంచి ఎలా విముక్తి పొందుతారో తెలియటం లేదు. కొంతమంది నిషేధించిన ఆహారాన్ని తింటున్నారు. కొంతమంది వ్రతాలు ప్రారంభించి అవి పూర్తి కాకుండా మధ్యలోనే వదిలేస్తున్నారు. కొందరు మంచి ఆచారాలు పాటిస్తుండగా మరికొంతమంది అహంకారంతో విర్రవీగుతున్నారు. కొంతమంది వరని పరనిందలు చేస్తూ కాలం గడుపుతున్నారు. ఇలాంటి వారందరినీ పుణ్యాత్ములుగా మార్చి లోకాన్ని కాపాడు స్వామి అంటూ నారదుడు విష్ణుమూర్తికి విన్నవించాడు. విషయమంతా తెలుసుకున్న విష్ణు శ్రీ మహావిష్ణువు చాలా కలవరపడ్డాడు. లక్ష్మీదేవితో సహా మహర్షులు ఉన్న ప్రాంతానికి వచ్చి ముసలి బ్రాహ్మణుడి రూపంలో తిరగటం ప్రారంభించాడు. అలా ఆశ్రమ ప్రాంతాల్లో తిరుగుతూ అందరినీ పరీక్షిస్తున్నాడు. క్రమంగా అనేక పుణ్యక్షేత్రాలు, ఆశ్రమాలు దర్శించాడు. అతడిని చూసిన కొంతమంది హేళనగా మాట్లాడారు. కొంతమంది ముసలివాడితో మనకేంటి పని అంటూ తటస్థంగా ఉన్నారు. మరికొంతమంది గర్వంతో అతడి వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. వీరందరినీ ఎలా ఉద్ధరించాలా అని ఆలోచిస్తూ శ్రీహరి తన నిజస్వరూపాన్ని ధరించాడు. లక్ష్మీదేవితో సహా నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షులంతా విష్ణుమూర్తిని చూసి ఎంతో ఆనందించారు. స్వయంగా మహావిష్ణువే తమ ఆశ్రమాలకు రావటాన్ని వారు నమ్మలేకపోయారు. భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని సాష్టాంగ నమస్కారాలు చేశారు.
స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పద్దెనిమిదవ సమా అధ్యాయం సమాప్తం. ఈ వీడియోలోని అంశాలు మీకు నచ్చాయనుకుంటున్నాను. దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వచ్చే అధ్యాయంలో ఉంటుంది. తప్పకుండా అది కూడా చూడండి. ఇది చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.